నమస్తే అండి, నేను rajak. రోజు రోజుకి సమాజంలో అత్యంత దారుణమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. రీసెంట్గా మన తెలంగాణలో చూసాం, ఒక వ్యక్తి ఏమో వాళ్ళ వైఫ్ని అత్యంత కిరాతకంగా చంపేసి ఆ మాంసాన్ని మొత్తాన్ని ఉడకబెట్టేసి ఆ బోన్స్ మొత్తాన్ని పిండి పిండి చేసి ఏదో దొరకకుండా చేశాడు. పైగా ఆయన ఆర్మీ ఆఫీసర్. ఇక ఆ తర్వాత ఇంకో మహానుభావుడు వచ్చేసి పరువు హత్య అనమాట. అమ్మమ్మ నాయనమ్మ పరువు పోయిందని చెప్పడంతో వీడు వెళ్ళేసి ఆ అబ్బాయిని చంపేసినటువంటి పరిస్థితి, కులాంతర వివాహం చేసుకుందని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే భర్త కిడ్నీ అమ్మేసి ప్రియుడితో పరారైనటువంటి భార్య. ఈ దరిద్రాలు రోజు రోజు చూడలేకపోతున్నాం. సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కావట్లేదు. ఓ పక్క ఆత్మ హత్యలు, ఇంకో పక్క ఆత్మహత్యలు, మరో పక్క ఇలాంటి దుర్మార్గమైన పనులు. రీసెంట్గా ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. భర్త అంట అతను ఒక ఆటో డ్రైవర్ ఏదో పని చేసుకుంటాడంట. భార్య ఏదో నర్సింగ్ ఏదో చదివిద్దామని చెప్పేసి చదివించాడంట. అంటే అప్పులు చేసి చదివించాడు. తీరా చదువుకున్న తర్వాత ఈ ఆటో డ్రైవర్ భర్త ఎవరైతే ఉన్నారో ఇతన్ని వదిలిపెట్టేసి ఆమె గారు ఇంకొకరితో జంప్ అంట. అసలు సమాజం ఎటుపోతుందిరా నాయన? ఇది ఇండియన్ కల్చర్కి విరుద్ధంరా బాబు. ఇండియన్ కల్చర్ అంటే ఒక వైఫ్, ఒక హస్బెండ్, ఒక ఫ్యామిలీ, ప్రశాంతమైన జీవితం. ఇదేంటో ఈ అక్రమ సంబంధాలేంటో, ఈ నరకడాలేంటో, ఈ చప్పడ చంపడాలేంటో ఎక్కడో ఫిక్షన్ సినిమాల్లో ఫిక్షన్ క్యారెక్టర్స్కి చూసే కాస్త ఈరోజు రియాలిటీకి వచ్చినాయి. ఇక ఇప్పుడు వింతేంటి ఇంకోటి చెప్తా. భర్త కిడ్నీ అమ్మేసి ప్రియుడితో పరారైనటువంటి భార్య. బా బా ఆమె థాట్కి ఆమె విజనరీకి మో అసలు ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఆమెకు పెళ్ళై ఒక కూతురు కూడా ఉందంట. అయినా ఆన్లైన్ అటువంటి వ్యక్తి ఒక పరిచయం అయ్యాడట, ఆన్లైన్లో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడట. ఆ వ్యక్తిని ప్రేమించిందంట ఈ మహాతల్లి. బా సాధ్వి. ఆమెకు పెళ్ళై ఒక కూతురు ఉంది, అయినా ఆన్లైన్లో పరిచయమైనటువంటి వ్యక్తిని ప్రేమించింది. అతడితో కలిసి పా పారిపోవాలనుకుంది. అలా వెళ్ళిపోతే ఒకెత్తు, కానీ మరీ అన్యాయంగా మరీ అన్యాయంగా ట్విస్ట్ ఇక్కడ వస్తుంది. భర్త కిడ్నీని భర్తతోనే విక్రయించేలా చేసేసింది. కూతురు జీవితానికి ఆ డబ్బులు ఉపయోగపడతాయని నమ్మబలికింది. ఆమెను నమ్మినటువంటి భర్త కిడ్నీ అమ్మేసి పది లక్షల రూపాయలు కూడా ఇచ్చాడు. ఆ డబ్బును తీసుకొని ప్రియుడితో పరారైంది ఈ ఇల్లాలు. ఇలా ఉంది సమాజం. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు ఇలాంటివి చూసినప్పుడే అన్నమాట. చెప్పినా కదా, అసలు తెలుగునాట కూడా అత్యంత దారుణమైన సంఘటనలు రోజు రోజుకి జరుగుతాయి. చాలా దారుణమైన సంఘటనలు. అదేంటో మరి చంపడం ఏంటో, అత్యంత హేయంగా ఉడకబెట్టడం ఏంటో, ఆ బోన్స్ని పిండి చేయడం ఏంటో, వాటిని పారబోయడం ఏంటో, అదేంటంటే వాడు ఏమి దొరకకుండా చేయడం ఏంటో, క్లూస్ కూడా దొరకకుండా చేయడం ఏంటో. ఒక పక్క నాన్నమ్మ పరువు జరిగి పరువుకి మనకి భంగం కలిగిందని చెప్పేసి వాడితో చెప్పడంతో, ఏది మనవడికి చెప్పడంతో, ఆ మనవడు ఏదైతే ఆమె చెల్లి ఆయన చెల్లి ఉందో, సో ఆ సిస్టర్ వేరే అతన్ని వేరే కుల మత కులం కులం వ్యక్తిని పెళ్లి చేసుకుందని చెప్పేసి వాడిని వెళ్ళి అతి కిరాతకంగా చంపేశాడు.
ఈ మన తెలుగునాడు జరుగుతున్నటువంటి సంఘటనలు. ఇప్పుడు ఇంకో మహా పతివ్రత మహాసాధ్వి ఈసారి ఏం చేసిందంటే ఏకంగా భర్తనే నమ్మబలికిచ్చింది. కిడ్నీ అమ్మిపారనుకి ఆ డబ్బులతో పరారయ్యి ప్రేయసు ఎవడు ప్రేమికుడా ప్రేమికుడితో జంప్ అయినటువంటి పరిస్థితి. ఇలా ఉంది సమాజం. అసలు వీటిని చూస్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఏమో అంతా మన దరిద్రమే, మన చుట్టూనే జరుగుతుంటే కలికాలం వచ్చేసింది అనిపిస్తుంది. కలికాలంలో వింతలు విడ్డూరాలు జరుగుతాయి అంటారంట, కానీ ఆ వింతలు విడ్డూరాలు ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. రోజుకొక వింత. నిన్నేమో ఒకడేమో తల్లి ఆన్లైన్ గేమ్స్, కొడుకు ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నాడని చెప్పేసి తల్లి ల్యాప్టాప్ని తీసేసుకుందంట. ఆ ల్యాప్టాప్ ఫోన్ ఇవ్వకుండా ఉంటే ఆ తల్లిని అతి కిరాతకంగా కర్కశంగా కత్తితో పొడిచి చంపేశాడంట ఆ దుర్మార్గుడు. వాడు మనోడే, ఇండియనే, ఎవరో సింగ్ అంట. అది పరిస్థితి. ఇలా తల్లిదండ్రులను చంపడం ఏంట్రా నాయన, డబ్బు కోసం, ఆన్లైన్ గేమ్స్ కోసం, ఈ బెట్టింగ్ మాఫియా. దీనికి సంబంధించి నేను తర్వాత మళ్ళీ వీడియో ఎప్పుడైనా చేస్తాలే కానీ సో ఇలా జరిగింది. భర్తనే భర్త కిడ్నీ అమ్మేసి ప్రియుడితో జంప్ అంటే బా, ఆమె థాట్, ఆమె విజన్ బో, అసలు ఏ విధంగా థింక్ చేయాలో కూడా అర్థం కావట్లేదు ఇలాంటి ఇలాంటి విషయాల్లో. దయచేసి దయచేసి ఇలాంటి దుర్మార్గాలకి తెర తీయకండి. మానవత్వం ఉందని నిరూపించండి బాబోయ్.